పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు ఎలా వచ్చిందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అయింది. చైనాను నమ్ముకుంది, అమెరికాను నమ్ముకుంది, భారతదేశంతో శత్రుత్వం పెట్టుకుంటుంది. నిజానికి భారతదేశంతో గనక అది మిత్రత్వం పెట్టుకుంటే బంగ్లాదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందింది అదే విధంగా అభివృద్ధి చెందును. కానీ భారతదేశం నాశనాన్ని కోరుకుంది కాబట్టి ఈరోజు దాని పరిస్థితి అలాగా. దాంతో పాటు చైనా, అమెరికా లాంటి గుంటనక్కలు నమ్ముకుంది. బంగ్లాదేశ్ ఈరోజు భారతదేశాన్ని నమ్ముకుంది. గత 50 సంవత్సరాలుగా కొద్దో గొప్ప అభివృద్ధి చెందుతూ ఉంది. మనం కూడా చాలా వరకు సహాయం చేశాం. కానీ సంవత్సర కాలం నుంచి దానికి కూడా పోయే కాలం వచ్చింది కాబట్టి భారతదేశంతో శత్రుత్వం పెట్టుకుంది. సరే, అది పక్కన పెడితే పాకిస్తాన్ లో మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఉందని మీకు తెలుసా? ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ దిగ్గజం కదా ఇది, బిల్ గేట్ గారి యొక్క కంపెనీ. ఇది 2000 సంవత్సరం మార్చి 7నే దీన్ని స్థాపించడం జరిగింది. దీనికి CEO Javed Rahman. అంటే ఎక్కడ? పాకిస్తాన్కి, మైక్రోసాఫ్ట్కి కాదు. మైక్రోసాఫ్ట్కి CEO మన అనంతపురానికి చెందినటువంటి సత్యనాదెల్ల గారు. హైదరాబాద్లో చదువుకున్నారు చిన్నప్పటి నుంచి, హైదరాబాద్ వాసి అంటారు. కానీ ఆయనది స్వస్థలం అనంతపురం. అనంతపురం వాసి ఆయన CEO ఇప్పుడు మైక్రోసాఫ్ట్. కానీ పాకిస్తాన్లో పెట్టినటువంటి ఆఫీస్కి మాత్రం CEO Javed Rahman. ఈయన ఈరోజు ఏడుపు ఒక్కటే తక్కువ, సాఫ్ట్వేర్ కంపెనీ పూర్తిగా ఇక్కడ నుంచి తీసేశారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పాకిస్తాన్లో కొద్దో గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయంటే ఈ మైక్రోసాఫ్ట్ ఆఫీసును చూసే అక్కడ చిన్న చితక కంపెనీలన్నీ వచ్చాయి పాకిస్తాన్లో. ఇప్పుడు ఈ కంపెనీని తీసేయడం వల్ల మా పాకిస్తాన్ ఈ ఉద్యోగులు మాత్రమే కాదు, చాలా మంది ఉద్యోగులు కోల్పోవలసి వస్తుందంటూ ఆయన తన ఆవేదన అయితే చెప్పారు. మైక్రోసాఫ్ట్ ఇంకా అఫీషియల్ గా దీని గురించి చెప్పలేదు, కానీ అక్కడ ఆఫీస్ని అయితే క్లోజ్ చేసేశారు. ఈ విషయాన్ని కూడా ఈ CEO Javed Rahman అయితే ఏడుస్తూ చెప్పడం జరిగింది. దీనివల్ల మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత చిన్న చితక కంపెనీలు వచ్చి ఉద్యోగాలు పెరగడమే కాకుండా అక్కడ ఈ మైక్రోసాఫ్ట్ కంపెనీ విద్యార్థులకి, అంటే వాళ్ళకు కూడా టెక్నాలజీ తెలియాలనే ఉద్దేశంతో చాలా స్కూళ్ళలో కంప్యూటర్స్ను కూడా ఏర్పాటు చేసింది. అలాగే మరికొన్ని విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి సహాయ సహకారాలు కూడా అందించింది. అలాంటి మైక్రోసాఫ్ట్ అయినటువంటి ఈ టెక్ దిగ్గజం ఈరోజు పాకిస్తాన్లో పూర్తిగా ఒక్క ఉద్యోగం కూడా లేకుండా ఆఫీసుని క్లోజ్ చేయడానికి ప్రధాన కారణం అక్కడ అస్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఉండడం. అంతకుముందు ఇమ్రాన్ ఖాన్ ఉన్నప్పుడు ఇక్కడ అనేక విధాలుగా పెట్టుబడులు పెట్టడానికి బిల్ గేట్స్ తో మాట్లాడించినప్పుడు బిల్ గేట్స్ గారు ఏమొచ్చేసి మన సత్యనాదెల్ల గారితో డైరెక్ట్ గా మీటింగ్ ఏర్పాటు చేసి పాకిస్తాన్ లో పెట్టడానికి, పాకిస్తాన్ లో మనం ఇంకా పెట్టుబడులు పెట్టడానికి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో చూడండి అని కూడా దాదాపు 3 గంటల పాటు ఆయన మాట్లాడించడం జరిగింది. అలాంటి పరిస్థితిలో కరెక్ట్గా ఇక వస్తాయన్న సమయంలో ఆయన ప్రభుత్వాన్ని కూలదోసేసి వీళ్ళు రావడం జరిగింది. షాబాజ్ షరీఫ్కి ఏమీ తెలీదు, ఆకు తెలీదు. ఇంకేంటంటే బల్లగుద్ది ఏదో చెప్తుంటాడు, తర్వాత ఏమొచ్చేసి పాకిస్తాన్ని ఈరోజు పూర్తిగా దివాలా తీసే పరిస్థితికి తీసుకొచ్చాడు. అంటే పాకిస్తాన్ దివాలా తీయడానికి వాళ్ళు కాదు, మెయిన్ ప్రధాన కారణం అయితే మోదీనే. ఈరోజు పాకిస్తాన్ అంత దివాలా తీయడానికి కారణం మోదీ లేదా బీజేపీ. ఇది వచ్చిన తర్వాతే పాకిస్తాన్ ఈరోజు సంకనాకిపోయింది. కానీ లేకపోతే బంగారం లాగా మంచి దినదినాభివృద్ధి చెందుతూ బ్రతకాల్సినటువంటి దేశాన్ని ఈరోజు మోదీ వచ్చి సంకనాకించి వేస్ట్ అంటే ఎందుకు పనికిరా విధంగా చేసేసాడు. అదే కాంగ్రెస్ కాలంలో ఎంత సుభిక్షంగా ఉండేది, దొంగ నోట్లతో కలకలలాడుతూ 3 పువ్వులు 6 కాయలుగా దొంగ నోట్లు అయితేనేమి, చివరికి మన గోధుమలు అయితేనేమి, అక్కడి నుంచి ఇక్కడికి ట్రేడ్ అయితేనేమి, official trade, unofficial trade, illegal trade, drugs అయితేనేమి, ఇక్కడ నుండి జనాలు అక్కడ, అక్కడ నుంచి ఇక్కడికి ఉగ్రవాదులు, ఫండింగ్, ఇన్నింత విధాలుగా ఎలా ఉండేది పాకిస్తాన్. ఈ మోదీ వచ్చి పాకిస్తాన్ని సర్వనాశనం చేసేసాడు, వాళ్ళ కళల్ని కళ్ళలు చేసేసాడు. సరే, అది పక్కన పెడదాం. మైక్రోసాఫ్ట్ ఈ రోజు లెగిసిపోవడానికి కారణం ఆ రోజు ఇమ్రాన్ ఖాన్ని దింపేశారు, దాంతో మొత్తం పెట్టుబడులన్నీ కూడా ఆగిపోయాయి. 2022లో పూర్తిగా మొత్తం పెట్టుబడులన్నీ పెడదాం అనుకున్నారు. సో అస్థిరత్వమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడం, పైగా ఇప్పుడు ద్రవ్యలోటు $24 బిలియన్ ఉంది పాకిస్తాన్ది. దాంతో పాటు విదేశీ మారక నిల్వలు కూడా $11 బిలియన్ పడిపోయాయి. ఎక్కడ చూసినా ఎటువంటి అంటే టెక్నాలజీ తీసుకొద్దామంటే పాకిస్తాన్కి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు. ప్రభుత్వాలు మారడంతో పాటు అధిక పన్నులు, కరెన్సీ ఒడిదుడుకులు, సాంకేతికత దిగుమతి చేసుకోవడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, దేశంలో ఎటు చూసినా సరే ఉగ్ర దాడులు, ఉగ్రవాదులతో నిండిపోవడాలు, ఇవన్నీ చూసినటువంటి మైక్రోసాఫ్ట్ ఇక ఇక్కడ మనం ఆఫీస్ని కంటిన్యూ చేస్తే మనకి ఇక్కడ లాభాల సంగతి పక్కన పెట్టు, ఆ లాభాలు ఏదో పాకిస్తాన్ ప్రజలకే ఇచ్చేస్తున్నారు, కానీ నష్టాలు అంటే ఇక వాళ్ళు డబ్బులు పెట్టుకుని ఇక్కడ కంపెనీని నడిపించాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఈ రోజు పాకిస్తాన్కి వచ్చింది. ఈ నిజాలు ఎవరికైనా తెలిస్తే ఒప్పుకోరు, ముఖ్యంగా కుహనా మేధావులు, మన సెక్యులర్ హిందువులు. ఈరోజు భారతదేశం ఎలా ఉంది, ఈ రోజు మైక్రోసాఫ్ట్ ఆ యొక్క కంపెనీని ఇక్కడికి తీసుకురావడానికి చూస్తుంది భారతదేశం. అంతేకాదు చాలా కంపెనీలు ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి పాకిస్తాన్, కానీ డైరెక్ట్ గా అక్కడ భారత్ మేము వెళ్ళిపోతామంటే ఊరుకోరు. కాబట్టి అవన్నీ మూతపడి అక్కడ పూర్తిగా సెటిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు భారతదేశం వచ్చేయడానికి చూస్తున్నారు. ఆల్రెడీ చైనాలో చాలా కంపెనీలు కూడా ఈరోజు భారత వైపే ఉన్నాయి. అంతెందుకు యాపిల్ కంపెనీ కూడా ఇక్కడ తన యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అయితే తయారు చేయడానికి చూస్తుంది. ఇలాంటి పరిస్థితి ఈరోజు భారత్కు ఉంది. కానీ ఇవన్నీ చాలా మందికి నచ్చవు. చాలా నిజాలు చాలా వరకు బయటికి రానివ్వకుండా చూస్తున్నారు. ఎన్ని నిజాలు దాచినా నిజం నిప్పు లాంటిది కదా, ఎంతవరకు దాయగలరు?